అందరికీ నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో పండు మిరపకాయ అలాగే కొత్తిమీర రోటి పచ్చడి అండి. చాలా కమ్మగా చాలా బాగుంటుంది. మనం ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, అన్నంలోకి బాగుంటుంది, అలాగే టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. పచ్చడి తింటుంటే కమ్మగా అలాగే స్పైసీగా పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుంది. మరి ఆ రోటి పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామా అండి. ఫస్ట్ అయితే రోలు శుభ్రంగా కడిగేసుకున్నాను నేనైతే. ఇదే ఏదన్నా వీడియో చేద్దామని పాటికి సౌండ్స్ ఎక్కువ. ఫస్ట్ అయితే నేను రోలుని సిద్ధంగా <laughs> చేసి పెట్టుకున్నాను. కొంచెం రోటి పచ్చడి అనేపాటికి మనకి ఆ కమ్మదనం అన్నది చాలా బాగుంటుంది. అలాంటి కమ్మదనంలో పండు మిరపకాయ కొత్తిమీర కాంబినేషన్ ఎవర్ గ్రీన్ అండి, చాలా బాగుంటుంది పచ్చడి. ఫస్ట్ అయితే మాత్రం పచ్చడి చూసేద్దాము. మనం ఈ పచ్చడిని వారం రోజులు నిల్వ ఉంచుకోవచ్చు, టిఫిన్స్లోకి పనికొస్తుంది. అలాగే మనం అన్నంలో వేడివేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసుకుని తింటే ప్రాణం లెగిసి వస్తుంది. మరి ఫస్ట్ టైం కానీ మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మిరపకాయల్ని ఇట్లా తొడుములు తీసేసుకుని మనం క్వాంటిటీ అన్నది కొత్తిమీర బట్టి వేసుకోవాలండి. ఫస్ట్ అయితే చక్కగా ఇట్లా తొడుములు తీసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. కొత్తిమీర అయితే ఒక పెద్ద కొత్తిమీర కట్ట తీసుకున్నాను. ఇవి కొంచెం ముదురుది ఇట్లా కాడలు ఉన్నదైతే బాగుంటుందండి. మనకి కొంచెం నీటిలో నానపెట్టేయాలి. అలాగే మనం పండు మిరపకాయల్ని కడిగేసుకోవాలి. కొత్తిమీరని ఒక 5 నిమిషాలు నీటిలో నానపెడితే మొత్తం ఇసుకంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది. అలాగే పండు మిరపకాయలు కూడా శుభ్రంగా కడిగేసుకుని చిన్న ముక్కల కింద కోసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకుని పండు మిరపకాయ వేగేటప్పుడు మంచి స్మెల్ అన్నది వస్తుంది. కొంచెం జీలకర్ర వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. కొంచెం మిరపకాయలు వేగాలి కాబట్టి. ఇలా వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. కొత్తిమీర వేసుకుని మొత్తం వాటర్ అంతా కూడా డ్రై అయిపోవాలండి. మంచి ఘాట్ అన్నది వస్తుంది. ఆల్రెడీ మనం మిరపకాయలు వేపించాం కాబట్టి.
ఎన్ని నీళ్ళు వచ్చినాయో చూడండి. మొత్తం ఈ నీటిలోనే కొత్తిమీర అంతా కూడా మగ్గిపోతుంది. మొత్తం వాటర్ అంతా కూడా డ్రై అయిపోవాలి మనకి. కొత్తిమీరలో ఉన్న వాటర్ అంతా కూడా మొత్తం డ్రై అయిపోవాలండి. చల్లారి పెట్టాలి. ఇప్పుడు మగ్గిపోయింది. ఇంకా ఈ లోపలలోకి మనం పండు మిరపకాయల్ని దంచుకోవచ్చు. కొత్తిమీర చల్లారే లోపలలోకి. ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలు దంచుకోవాలి. రోలుని బట్టి మనం వేసుకోవాలండి, లేకపోతే ఎక్కువ వేసేసుకున్నా కూడా మళ్ళీ నలగవు. కింద ఇట్లాంటిది టవల్ వేసుకుంటే మనకి ప్రెషర్ పెట్టినా కూడా ఈ బండ మీద పడదు. లేకపోతే మనం వేసే ప్రెషర్కి బండ పాడైపోతుంది. వేపేం కాబట్టి బేనే నలిగిపోతుందండి, పెద్ద టైం ఏం పట్టదు. అసలు ఆ పండు మిరపకాయలు వేపుతుంటే మంచి స్మెల్ అన్నది వస్తుంది. కొంచెం నలిగిన తర్వాత ఇక్కలు లేకుండా చూసుకోవాలి చింతపండు అండి. పండుని దంచేద్దాం మనం. మధ్య మధ్యలో ఒకసారి పైకి కిందకి ఇలా అనుకోవాలండి, లేకపోతే మనకి నలగదు సరిగ్గాను. చింతపండు గట్ట వేస్తాం కాబట్టి. ఇప్పుడు దీంట్లో బెల్లం అసలు ఉంటుంది టేస్ట్, ఇంకా మాటల్లో చెప్పలేము. మంచి కమ్మనైన స్మెల్ వస్తుంది. ఏదైనా రోటి పచ్చడి రోటి పచ్చడినండి. బెల్లం వేసిన తర్వాత మనకి బాగా ఇట్లా లూజ్ వచ్చేస్తుందండి. అందుకే ఫస్ట్ బెల్లం అన్నది వేయకూడదు. బెల్లం వేస్తే మీకు నలగ కొట్టడానికి కూడా అవ్వదు. చింతపండు అలాగే మిరపకాయ నలగాలంటే బెల్లం లాస్ట్లో వేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి వేసుకుని కచ్చాపిచ్చాగా దంచాలి. దీంట్లోనే కొంచెం సాల్ట్, మనకి పచ్చడికి ఎంత పడుతుందో అంత సాల్ట్.
ఉప్పు వేసిన తర్వాత ఒకసారి దంచుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకుంటా కొత్తిమీరని. కొంచెం రోటి పచ్చడికి టైం పడుతుందండి నలగడానికి, అంటే చిన్నగా ఉంది కాబట్టి. అదే పెద్దది అనుకోండి బేగా నలిగిపోతుంది. అయిపోయింది మనకి రోటి పచ్చడి. కొంచెం కొంచెం అయితే బే నలిగిపోతుంది మనకి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. తాలింపు పెట్టగానే మంచి గుమగుమలాడుతూ వస్తుంది స్మెల్ అన్నది. తాలింపు పెట్టగానే మంచి గమగమంట వస్తుందండి స్మెల్. చక్కగా పచ్చడిని పండు మిరపకాయ కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయిందండి. పండు మిరపకాయ కొత్తిమీర రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. కొంచెం టైం అన్నది పడుతుంది, ఎందుకంటే మనకి మిరపకాయ అలాగే కొత్తిమీర నలగడానికి. కొత్తిమీర కానీ సరిగ్గా నలగలేదనుకోండి తింటున్నప్పుడు కచ్చాబచ్చాగా ఉంటుంది. అందుకని కొంచెం టైం తీసుకొని బాగా మెత్తగా ప్రెజర్ వేసి, మనకున్న ప్రెజర్ అంతా రోలు మీద వేసి కొడితే బాగా, మరి రోటి పచ్చడి కావాలంటే కొంచెం అంటే శ్రమ పడాలి, మరి టేస్ట్ ఉండాలంటే ఆ మాత్రం చెయ్యాలండి. తాలింపు పెట్టిన గిన్నె ఉంది కదా, కొంచెం అన్నం వేసుకుని తింటే, నేను నెయ్యి కూడా వేయలేదండి, పచ్చడి మాత్రం చాలా బాగుంది. స్పైసీనెస్ సరిపోయింది, ఎట్ the time పుల్ల పుల్లగా తీయ తీయగా కూడా తగులుతుంది. బెల్లం అన్నది ముందు వేసి దంచకండి, బెల్లం ముందు వేసేసారనుకోండి జోరైపోతుంది, మిరపకాయ నలగదు, చింతపండు నలగదు. చింతపండు మిరపకాయ బాగా నలిగిన తర్వాత అప్పుడు బెల్లం వేయండి. కొత్తిమీర బేనే నలిగిపోతుంది కాబట్టి, ఎందుకంటే మిరపకాయకి మళ్ళీ బెల్లం అన్నది పట్టాలి, లేకపోతే టేస్ట్ అన్నది ఉండదండి. మనం కొంచెం లైన్గా అన్నీ వేసుకుని బాగా నూరుతూ ఉంటే ఉంటుంది.
మాటల్లో చెప్పలేము అసలు. బాగా నలిగిందండి పచ్చడి అన్నది. కొంచెం ఓపిక చేసుకుని ప్రెషర్ బాగా, చేతి ప్రెషర్ బాగా వేయండి. మిరపకాయలు కాబట్టి బేన అలగవు. కానీ చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. అమ్మ చేస్తూ ఉండేది ఎక్కువ ఈ పచ్చడి. అసలు ఎంత బాగుండేదంటే, నేను ఈ మధ్యకాలంలో చేయలేదు, ఎందుకంటే మాకు మిరపకాయలు చాలా తక్కువ దొరుకుతాయి. మొన్న నుంచి అనుకుంటున్నాను మిరపకాయ పచ్చడి చేయొచ్చు అనుకుని, ఎందుకంటే నాకు ఆ టేస్ట్ ఫ్లేవర్ అన్నది కొన్ని కొన్ని రోటి పచ్చళ్ళు కొంతమంది చేతి ఫ్లేవర్స్ అన్నాయి, అట్లనే ఆ టేస్ట్ అన్నది రావాలి అంటే కంపల్సరీ మనం అలానే చేస్తే ఆ టేస్ట్ అన్నది వస్తుంది. నాకైతే మా అమ్మ చేసిన పండు మిరపకాయ కొత్తిమీర పచ్చడి చాలా ఇష్టం. నిలవ పచ్చడి పెట్టేది అమ్మ. నిలవ పచ్చడి తింటుంటే శనగపప్పు వేసాం కాబట్టి క్రంచీ క్రంచీగా తగులుతా మనకి స్పైసీగా, అలాగే తీయగా, పుల్లగా, చింతపండు అన్నది కొంచెం రవంత వేయడం వల్ల మనకి పచ్చడి నిల్వ అన్నది ఎక్కువ ఉంటుందండి. అలాగే మనం పండు మిరపకాయ వేస్తాం కాబట్టి కంపల్సరీ తగిన పాలలోనే వేయాలి, లేకపోతే పచ్చడి టేస్ట్ అన్నది ఉండదు. చాలా అంటే చాలా బాగుంది. అమ్మ ఇప్పుడు పండు మిరపకాయలు అలాగే కొత్తిమీర నిల్వ పచ్చడి పట్టేదండి. చాలా ఇష్టంగా తినేవాళ్ళం మేమైతే మాత్రం. కొంతమంది చేతిన ఒక టేస్ట్ అన్నది ఉంటుంది, ఎస్పెషల్లీ ఆ టేస్ట్ రావాలంటే కంపల్సరీ ఆ విధంగా చేస్తేనే టేస్ట్ అన్నది వస్తుంది. మనకి నిలవ పచ్చడి అన్నది చాలా టైం తీసుకుంటుంది, అంటే ఎండలో ఆరబెట్టడానికి ఇవన్నీ. అలా కాకుండా ఇలా చేసుకున్నారనుకోండి, చాలా సింపుల్గా ఈజీగా మనకి దాదాపు ఈ పచ్చడి అన్నది అన్నంలోకి అయితే మాత్రం వారం రోజులు వచ్చేస్తుంది. బట్ టేస్ట్ చూసిన తర్వాత కష్టం అండి కొంచెం వారం రోజులు రావాలంటే. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఇడ్లీలోకి, చపాతీలోకి, దోశలోకి, అన్నిటిలోకి సూపర్ టేస్ట్ ఉంటుంది. పచ్చడి మాత్రం అసలు చాలా అంటే చాలా బాగుంది. స్పైసీ స్పైసీగా, అలాగే పుల్ల పుల్లగా, తీయ తీయగా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇదేనండి పండు మిరప కొత్తిమీర రోటి పచ్చడి. Watching, stay tuned, Satya's Kitchen. Thank you for watching. Bye.